హలో అండి, అందరికీ నమస్తే. ఇక్కడ వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో ఒక ట్రైప్యాడ్ అయితే బుక్ చేశానండి. ఎందుకు అంటే నేను కొత్తగా YouTube channel స్టార్ట్ చేద్దామనే ఆలోచనతో నేను స్టిచ్చింగ్ వీడియో చేద్దామనేసి, ఎందుకంటే నేను టైలరింగ్ చేస్తానండి, దానికోసం చిట్టింగ్ స్టిచ్చింగ్ ఛానల్ అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. మనం కటింగ్ చేసేటప్పుడు ఎక్కువ టైం పడుతుంది కదా అండి, దానికోసం ఎవరైనా ఫోన్ ఎక్కువ టైం పట్టుకోవడానికి ఉండదు కదా అని నేను ఇలా ఒక ట్రైప్యాడ్ ఫ్లిప్కార్ట్లో బుక్ చేశాను. ఇది ఏ కంపెనీ అనేది నాకు తెలీదు, నేను ఇక్కడ ఫోటో అయితే పెడతాను. అలాగే ఇది అంతా బాగానే ఉంది, కానీ నేను పది రోజులైందండి ఆర్డర్ చేసి. ఎప్పుడు YouTube channel స్టార్ట్ చేద్దామని ఎదురు చూస్తూ ఉంటే ఇది వచ్చింది, కానీ నాకు చాలా బాధనే తెచ్చింది అనాలి. చూసారు కదా, అంతా బాగానే ఉంది, కానీ ఫోన్ పెట్టుకునేది మాత్రం పగిలిపోయిందండి. కానీ మనకి ఇదే ఇచ్చేసాడు ఫ్లిప్కార్ట్ వాడు. నేను ఇంకా మొత్తం ప్యాకింగ్ ఎలా ఉందో అలా చేసేసాను, రిటర్న్ పెట్టేద్దామని. అలాగే నేను స్టిచ్చింగ్ వీడియోస్ అని చెప్పాను కదా అండి, దానికోసం డమ్మీస్ కూడా నేను ఆన్లైన్ ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టాను. ఇవి వచ్చేసి నేను మీషోలో ఆర్డర్ పెట్టానండి. చూసారు కదా, మనకి మూడు కలిపి తొమ్మిది వందల పదిహేడు రూపాయలు పడింది. అదే సింగిల్గా ఒక్కటి తీసుకుంటే ఐదు వందల చిల్లర పడింది. పోనీలే ఇంకొక రెండు వస్తున్నాయి కదా నాలుగు వందలకి అనేసి మూడు కూడా ఆర్డర్ పెట్టేశాను. నాకైతే బాగా నచ్చాయి. ఎందుకంటే స్టిచ్చింగ్ వీడియోస్ చేసేవారికి మనం ఏదైనా బ్లౌజులు, ఫ్రాకులు, చిన్నపిల్లల డ్రెస్సులు కుట్టినప్పుడు నార్మల్గా చూపిస్తే అంత లుక్గా ఉండదు. ఇలా మనము ఈ డిస్ప్లే డమ్మీకి వేసి చూపిస్తే కనుక చూడండి, బ్లౌజ్ ఎంత పర్ఫెక్ట్గా ఒక లేడీ వేసుకున్నట్టుగా ఉంది కదా. అలా కనిపిస్తే వీడియోలో ఇంకా ఇంట్రెస్ట్గా వీడియోస్ చూస్తారు అనే ఉద్దేశంతోనే నేను ఈ డమ్మీస్ అయితే ముందుగా ఆర్డర్ పెట్టుకున్నానండి. మీకు కనుక నచ్చితే ఇక్కడ ఫోటో పెడతాను. ఒక నాలుగు రకాలు ఉన్నాయి, మీకు ఏది నచ్చితే అది సింపుల్గా మీషోలో ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేశాను. నా వీడియోస్ ఏమైనా మీకు ఉపయోగపడతాయి అని అనుకుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటే, అంటే మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.